దయచేసి ఎవరన్నా శ్రీశక్తి మీద మీ అభిప్రాయాలు పంచుకోవాలి అంటే ఎవరన్నా మాట్లాడదలుచుకున్న వాళ్ళు చేయి పైకి ఎత్తితే నేను వచ్చి మైకి ఇస్తానమ్మా మాట్లాడవచ్చు అందరికీ నమస్కారం అండి వెరీ గుడ్ ఈవినింగ్ మేడం థ్యాంక్ యూ సో మచ్ మీరు వస్తున్నారని తెలిసి మీతో షేర్ చేసుకోవాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నాం తాడేపల్లి ఇప్పుడు వస్తారా అని మేడం మేము నార్మల్ గా జీరో నాలెడ్జ్ మిషన్స్ మీద కాకపోతే బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి పిల్లలతో అవకాశం లేదు అత్త అవైలబుల్ గా ఇంట్లో లేదు చూడడానికి సో మాకు ఈ అవకాశం వచ్చినప్పుడు దీని మీద నాకు ఎలా అని అనుకున్నాను కానీ ఒక టూ మంత్స్ లోనే మేడం మాకు చాలా లక్కీగా మీ ద్వారా అవకాశం ఇచ్చిన మేడం ద్వారా బాగా నేర్చుకున్నాము ఇప్పుడు నా పిల్లలకి నేను కొనలేని స్థితిలో ఉన్నాను బట్టలు కానీ ఏదో ఒకటి కుట్టుకొని సాటిస్ఫై అవుతున్నాను అట్లాంటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు చాలా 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 థ్యాంక్స్ మేడం సార్ వచ్చి ఇంకా మాలంటోళ్ళకి ఉపాధి కలిగించాలి మెయిన్ రూపాయి సంపాదించుకునే అవకాశం ఉండాలి ఎప్పటికైనా డబ్బు ఆశించకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి సంపాదించుకునే వాళ్ళని ఇలా అందరూ ఆలోచించాలి దానికి మీరు తోడవ్వాలి మాకు మేము అలా ఉంటే పిల్లల్ని బాగా చదివించుకోగలం నిజంగా మేము చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ ని ఫేస్ చేస్తున్నాం మేడం ఇంట్లో కానీ జెంట్స్ చాలా వరకు ఫీల్డ్ లేక మరి సార్ ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అవన్నీ జరిగినప్పుడు మేము ఒక స్థాయికి వెళ్ళిపోవచ్చు అని ఫిక్స్ అయిపోయాం మేడం ఇప్పుడు చాలా అంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉన్నాము దానికి ఇప్పుడు నేను ఎంతో కొంత చిన్న చిన్న పై కుట్లు వేసుకోనో బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తూ చేదోడు వాదోడుకోరగాయల కన్నా సంపాదించుకుంటే చాలు ఇంట్లో ఉండి అన్నట్టుగా నేను మౌళ్ళయ్యా అనమాట ఈ థాట్స్ ఇక్కడతో ఆగకుండా మాకంటూ మాలాంటి చాలా మందికి ఎంతో కొంత వేతనంతో పాటు స్టార్ట్ అయ్యి మేము కూడా గౌరవంగా జాబ్ చేసుకుంటూ పిల్లల్ని భవిష్యత్తులో బాగా చూసుకోవాలని మీ గవర్నమెంట్ వచ్చాక మాకు చాలా అండగా ఉంటారని ఆశిస్తున్నాను మేడం శక్తి మాకు ఎప్పటికైనా మహాశక్తి థ్యాంక్ యూ సో మచ్నిటీ మేడం అనూష అనూషా అనుషా థ్యాంక్ యూ సో మచ్ మీరు ఇంత ఓపెన్ గా షేర్ చేసుకున్నారు కానీ కంగ్రాచులేషన్స్ ఇంకా థ్యాంక్స్ మీకు చెప్పాలి ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ అందించడం ఒకటండి ఈ ప్రోగ్రామ్ ని వినియోగించుకుని వీటి నుంచి బెనిఫిట్లు తెచ్చుకోవటం అదే కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్ బట్టలు అవన్నీ ఇవ్వడం ఇంకొక స్థాయి మీరు చాలా ఇన్స్పిరేషన్ అండి చాలా మంది మహిళలకి అండ్ తప్పకుండా పది కూడా వస్తామండి అక్కడ కూడా కొంచెం సమయం గడుపుతాము ఆల్ బెస్ట్ అమ్మా శక్తి ద్వారా ఎంతో మంది కుటుంబి నేర్చుకుంటూ నారా లోకేష్ గారు మాకు ఎంతగానో మంచి బెనిఫిట్ అనేది ఇచ్చారనమాట అంటే ఇప్పుడు లిటరేట్ పేపులే కాకుండా ఇల్లిటరేట్ పీపుల్ కూడా వాళ్ళు చేసుకోవడానికి ఇప్పుడు ప్రతిదీ ఒక జాకెట్ కుట్టాలన్నా ఒక గౌన్ కుట్టాలన్నా ఒక డ్రెస్ కుట్టాలన్నా చాలా హై రేట్స్ ఉన్నాయన్నమాట అంటే చదువుకునే వాళ్ళు కాకుండా చదువు లేని వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే నాగేంద్ర లోకేష్ గారు మాకు ఎన్నో బెడ్మిట్స్ కూడా ఇస్తున్నారు రేపొద్దున మన పార్టీ వస్తే మాత్రం మనకి సూపర్ సిక్స్ ద్వారా మనకి ట్వంటీ నైన్ ఇంకా సంక్షేమ పథకాలు ఉన్నాయి మన మా ఉండవలిలో గాని తాడేపల్లిలో గాని నాకు తెలిసిన ఊర్లో చాలా నారాయణ లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా చాలా విన్ అయ్యారు కానీ నెక్స్ట్ టైం మన మంగళగిరిలోనే నెక్స్ట్ ఎమ్మెల్యే చేసుకోవడానికి మేమంతా మహిళా మిత్రులను కానీ శ్రీశక్తులను కానీ మహాశక్తుల్లాగా పోరాడి ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము మాకు ఈ మీకు నారా లోకేష్ గారికి చంద్రబాబు గారికి అందరికి ధన్యవాదాలు హ్యాపీ బర్త్డే టు నారా చంద్రబాబు నాయుడు గారు అమ్మ ఇంతకన్నా మంచి బర్త్డే సెలబ్రేషన్ మహిళలతో చేసుకునే బర్త్డే సెలబ్రేషన్ ఉండదు తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పించి చెప్తాను నారా లోకేష్ గారు కూడా చాలా ఆనందంగా ఉంటారు ఎవరన్నా మాట్లాడతారమ్మా నమస్తే మ్యామ్ వెల్కమ్ టు మీ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా వన్ నేను నేర్చుకున్నాను బాగా స్టిచింగ్ నేను కూడా వచ్చేసాను ఏంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు దగ్గర ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు క్లినిక్ వెళ్ళాలంటే భయపడతారు ప్రాబ్లం ఏమవుతుందో ఏం చెప్తారు అని చెప్పి మన ఆరోగ్య రథం ద్వారా నేను వేరే చోట ఊర్లు పెళ్లి పర్చ్ చేశాను మేడం అక్కడికి వచ్చే పేదవాళ్ళందరూ కూడా ఏం అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్ వచ్చి చూపించుకున్నప్పుడు ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే తెలిసేసి సజెస్ట్ చేసేవాళ్ళం ఇంటికి వచ్చి మెడిసిన్ ఇస్తున్నారు మా ఆరోగ్యులేషన్ ఇంత జాగ్రత్తలు తీసుకున్నారని చాలా సంతోషపడేవాళ్ళు మేడం తర్వాత ఆత్మహత్యలో మేము చేస్తుంటే మాకే చాలా రెస్పెక్ట్ ఇచ్చి మేమే మంచి చేస్తున్నాం అంటే ఫీల్ అయ్యేవాళ్ళు అలాంటి కార్యక్రమాలు సార్ అపోజిషన్ లో ఉండి చేస్తున్నారు అదే అనుకోండి ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అందువల్ల మన మిజాన్ని ఖచ్చితంగా కనిపించుకోవాలి అని అందరికీ చెప్పేవాళ్ళం మేము మళ్ళీ తర్వాత శ్రీశక్తిలో బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను మేడం తర్వాత స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను ఇప్పుడు ఆటోమేటిక్ నేనే అమౌంట్ ఎం చేస్తున్నాను గెలిచి స్త్రీ శక్తిలో ఆడవాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది కాకుండా ఎరవకపోయినా ఉండి చేస్తున్నారు అంటే విన్నింగ్ పార్టీలో ఉండి చేయగలిగినట్టు ఆయన సొంత అమౌంట్ తో చేస్తున్నారు అదే విన్నింగ్ పార్టీలో ఉండి చేసినప్పుడు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయగలుగుతారు కదా ఇలా అన్ని వెళ్తే మనకి తోడుకుంటారని నేను మనస్ఫూర్తిగా నేను తెలిసిన అందరికీ చెప్తున్నాను ఖచ్చితంగా ఈసారి లోకేషన్ అెలవాలి ఇక్కడ లోకల్లో ఆయన టీడీపీ సివిఎస్ఎం గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం చాలా థాంక్యూ టీవీన్ సార్ హ్యాపీ బర్త్ నెక్స్ట్ సీఎం నెక్స్ట్ మీరు అన్ని ప్రోగ్రామ్స్ ని సపోర్ట్ చేశారు చాలా ఆనందంగా ఉంది అది విని నేను శ్రీశక్తి ద్వారా మిషన్ నేర్చుకున్నాను ఇప్పుడు ఎడ్యుకేషన్ నుండి సంపాదించుకున్నారు ఎడ్యుకేషన్ లేకపోయినా సంపాదించుకోవచ్చని శక్తి ద్వారా ప్రూవ్ అయింది మేడం ఆ టైటిల్లోనే ఉంది మా శక్తి అంతా నిజంగా చాలా గ్రేప్ మేడం ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవ్వాలంటే ఇప్పుడు హస్బెండ్ని అది వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలి మనీ పండిని అడిగే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తన స్వరశక్తిలా శ్రీశక్తి ద్వారా నేర్చుకుని మా మేము మా బ్లౌజ్ మా పిల్లలకి కుటుంబం మొన్న నారాయణపేట డ్రెస్ కుట్టాను మేడం ముగారు డ్రెస్ మా హస్బెండ్ ఎంత ప్రౌడ్ గా ఫీల్ అయ్యారంటే ఏదో సారి చూసినట్టు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను అసలు అంత ఆయన కథల్లో కనిపించింది నాకు ఆనందం అది మేడం ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా మనీ అలా అడగలేదు మేడం ఎంత ఇంటి ఖర్చులకి ఇచ్చినా వాటి కోసం మనీ అనేది అడగాలి కానీ మాకు శ్రీశక్తిలో మేడం ఎంత బాగా నేర్పించారంటే మాకు ఇంత లోట్ అనేది లేకుండా క్లాత్ పరంగా గానీ ఏదైనా మెటీరియల్ పరంగా కానీ అసలు నేర్పించే విధానంలో కూడా చాలా బాగా నేర్పించారు మేడం అసలు మర్చిపోలేము మా బ్యాచ్ అయిపోయినా కూడా మేము వెళ్ళి కలుస్తూనే ఉంటాం అంత మర్చిపోలేకపోతున్నాం చాలా చాలా థ్యాంక్స్ మేడం మీకు ఈ ప్రోగ్రామ్ ద్వారా చెప్తున్నాను చాలా చాలా థ్యాంక్స్ మీరు అందరు చాలా కష్టపడ్డారండి నేను కొన్ని శక్తి సెంటర్స్ కూడా వెళ్ళడం జరిగింది అక్కడ మీ కరెకీలము ఏదైతే సిలబస్ ఉందో అది చూసాను అటెండెన్స్ ఎంత స్ట్రిక్ట్ చూశాను అదే కాకుండా ప్రాక్టికల్స్ బుక్స్ కూడా చూసాను మీరు చాలా చక్క చక్కగా ప్రాక్టీస్ చేసి చాలా బాగా పైకొచ్చారు అదే కాకుండా మీరు మీ తగురికే కాదు మీ పిల్లలు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారు మీ పిల్లల్ని కూడా మీ పిల్లలు కూడా మేము చూసి నేర్చుకుంటారు సక్సెస్ అంటే ఇలా ఉంటుందా మేము మా కాళ్ళ మీద నిలబెడ నిలబడాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు మా ఇంట్లో చూస్తూ ఉంటారు మా దేవాజ్ కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి రద్దీ లోకేష్ గారిని చూసి అత్త గారిని చూసి ఎప్పుడు నేను కూడా చాలా గొప్ప పనికి చేయాలి నేను కూడా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు సో మీరు ఇలాగే పాజిటివ్ గా ఉండండి ఎక్కువ నేర్చుకుంటూ ఉండండి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అప్పుడే మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు నమస్తే మ్యామ్ నా పేరు జాహిదాబాద్ నేను ట్యూషన్స్ నడుపుతా మ్యామ్ ఇది చేశాను రోజు హాఫ్ అన్ అవర్ రోజు టీడీపీ గురించే చెప్తా మ్యామ్ సాక్ష్యం పథకాలు పిల్లలు వెళ్ళి ఇంట్లో వెళ్లి టీడీపీనే ఓట్ అయ్యాలని చెప్పి దాంతోపాటు ఆ మనీ సరిపోదని చెప్పి జీశెక్తిలో మిషన్ నేర్చుకుందామని వచ్చాను ఇది నేర్చుకున్న తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయింది మా బ్యాచ్ ఇది నేర్చుకున్న తర్వాత నేను కూడా ఓన్గా కుట్టాలని చెప్పి బైగా

నేను క్లోజింగ్ స్పీచ్ లో ఏం చెప్పాలనుకున్నానో మీరు అందరు చెప్పారు మీ అందరి సక్సెస్ స్టోరీస్ చూస్తూ నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది ఇప్పుడు మేము అనుకుంటూ ఉన్నాం మా బట్టలు ఏమైనా ఉంటే మా బ్లౌజ్లు ఏమైనా ఉంటే బీహే వాదని ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఆ కొత్త కొత్త డిజైన్లు ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో అది చూసి బాగా ఇంప్రెస్ అయిపోయారు ఎవరో చెప్పారు బోట్ నెక్ బ్లౌజ్ కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అని సో నాకు చాలా ఆనందంగా ఉందండి ఒక ఒకదాని నాకు అనిపిస్తుంది మీకు కొందరికి ఎడ్యుకేషన్ కొంచెం తక్కువ కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళ కన్నా ఎక్కువ మీరు సాధిస్తున్నారు తప్పకుండా నారా లోకేష్ గారు పెంబసాని గారి లీడర్షిప్ లో మహిళలు మన మంగళగిరి గుంటూరు మహిళలు ఇంకా పెద్ద స్థాయికి వెళ్తారని నేను నమ్మకం తెలుపుకుంటూ పది సెలవు తీసుకుంటాను ధన్యవాదములు మా అబ్బాయి ఫోటోలు ఇటువైపు నుంచి ఒక్కొక్కళ్ళు అమ్మా ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారు ఒక్కొక్కళ్ళు నిదానంగా వన్ బై వన్ రాండమ్మా ఇటువైపు నుంచి వచ్చి అమ్మా ఒక్కొక్కళ్ళు అందరితో దిగుతారు దయచేసి ఒక్కొక్కళ్ళు రావాల్సింది కాబట్టి వన్ బై వన్ అమ్మా అమ్మా అందరూ కూర్చోండి అందరూ కూర్చోండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కల్లో రావాల్సిందిగా కోరుతున్నాం వన్ ఫై వన్